September మూడు రెండు వేల ఇరవై నాలుగు విజయమునకు రహస్యములు. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవు. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము. ఆయనచే ఏర్పరచుకొనబడుట అనునది నీవు గ్రహించవలెనన్నచో లోకము అను పదము యొక్క అర్థమును ముందు తెలుసుకొనవలసి ఉన్నది. భూమి మీద నీవు చూచుచున్నదంతయు గతించిపోవునదే. ఆకాశమును భూమియు గతించును గాని నా మాటలు ఏమాత్రమును గతింపవని మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో వ్రాయబడి ఉన్నది. చలించబడజాలనివి మాత్రమే నిలిచియుండును. ఏవి నిలిచియుండునో అవన్నీ లోకముగా పేర్కొనబడుచున్నవి. సూర్యచంద్ర తారాదులు కూడా గతించిపోవునవే. నిశ్చలమైన రాజ్యములో మనలను ప్రవేశింపజేయ నిమిత్తమే ప్రభువు మనలను ఏర్పరచుకొనెను. అనగా కదిలింపబడిజాలనివి కూడా ఉన్నవని అర్థము. యేసు ప్రభువు చేత ఏర్పరచుకొనబడిన నీవు గతించిపోవునది ఎంతగా కలిగి ఉన్నావు? గతించని దానిని ఎంతగా కలిగి ఉన్నావు? బ్యాంకు నందు నీవెంత ద్రవ్యమును కలిగి ఉన్నావు? మా ప్రశ్న కాదు. bible జ్ఞానము కలిగి ఉండుట మంచిదే, అయినను అవి కూడా మర్చిపోవదుము. మన మంచి కార్యములు ఎల్లప్పుడూ నిలిచి ఉండవు. జీవితము గడుచుకొలది మన స్వభావము మారుచుండును. మనమందరము బలహీనతలచే నిండిన వారమే. మన సమయమును బలమును గతించిపోవు వాటి యందే వ్యయము చేసి నష్టపరచుచున్నాము. ప్రభువు మనలను ఏర్పరచుకొని ఉన్నాడని గ్రహించినప్పుడే ఈ లోకము ఎంత అశాశ్వతమైనది, నిజమైన సంతోషం ఇవ్వలేనిది అను విషయమును గ్రహించగలము. లోకంలోనిదంతయు కేవలము ఊబివలే కనిపించును. దానిలో అంతకంతకు మునిగిపోవుట తప్ప వేరు మార్గం లేదని గ్రహించగలవు. యేసుక్రీస్తు ప్రభువు ఈ రీతిగా చెప్పుచున్నాడు, నేను మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకొంటిని. మనలను ముంచివేయు లోకాకర్షణల నుండి, మాయల నుండి రక్షించి నిత్యముండు ఐశ్వర్యమునిచ్చుటకే ఆయన ఈ లోకమునకు వచ్చెను. కానీ ఇంత గొప్ప ఐశ్వర్యాన్ని విడిచి ఈ లోకంలో ఉన్న వాటిని ఎక్కువగా వెతుకుతూ ఉంటాము. ఇకనైనా మన జీవితంలో గతించిపోని వాటి మీద మనస్సు ఉంచి నిత్యత్వంలో ఎక్కువ ఐశ్వర్యవంతులముగా జీవిద్దాము. ఆమేన్. Praise the Lord.